ఒకసారి రిలాక్స్గా కూర్చోండి. ఒక లాంగ్ బ్రీత్ తీసుకుని మెల్లగా వదలండి. మరొక లాంగ్ బ్రీత్ తీసుకుని మెల్లగా వదలండి. ఎస్, కంప్లీట్గా రిలాక్స్ అవ్వండి. టోటల్గా రిలాక్స్ అవ్వండి. టోటల్గా రిలాక్స్ అవ్వండి. ఇప్పటి వరకు మనం అంటే ఈ విజువలైజేషన్లో కానీ సబ్జెక్ట్ని ఇది చేయటంలో కానీ మనకు కొన్ని అడ్డుపడే అంశాలు ఉంటాయి. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ విషయంలో మనకు కొన్ని అడ్డుపడే అంశాలు ఉంటాయి. మనకు తెలియక మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తల్లిదండ్రులను కానీ ఉపాధ్యాయులను కానీ మనం తిట్టుకుని ఉంటాం. వాళ్ళందరినీ క్షమాపణ కోరుకోండి. తల్లిదండ్రుల్ని, మీరు ఏ ఉపాధ్యాయులనైతే ఏ లెక్చరర్స్నైతే మీ మనసులో తిట్టుకున్నారు వాళ్ళందరినీ బై వన్ మీరు క్షమాపణ కోరుకోండి. తర్వాత సబ్జెక్టుని మీరు ఏ సబ్జెక్టుని వ్యతిరేకించారో ఆ సబ్జెక్టుని ఆహ్వానించారు. ఆ సబ్జెక్ట్ని ఇప్పుడు దాకా వ్యతిరేకించినందుకు క్షమాపణ కోరుకోండి.
ఇప్పుడు దాకా మనము మనలో ఉన్నటువంటి టాలెంట్స్ని మనం ఇందాక గుర్తు తెచ్చుకున్నాం. ఆ టాలెంట్లో ఎడ్యుకేషన్ మీద పూర్తి ఎఫర్ట్ పెట్టడానికి మీకు అవసరమైన టాలెంట్ ఎంటాంగిల్మెంట్ అంటాం దీన్ని. ఆ టాలెంట్తో మీరు బాగా చదువుతున్నట్టు, ఎగ్జామ్స్ బాగా రాస్తున్నట్టు, అద్భుతమైన ఫలితం వస్తున్నట్టు చూడండి. ఏం చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం మనలో ఉన్నది? ఇప్పుడు దాకా మనం ఇంప్లిమెంటేషన్లో చేయలేంది ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి అది చేస్తుంటే వచ్చే రిజల్ట్, మీలో ఆ ఉత్సాహం ఎలా ఉన్నది? చూడండి, మనకి దాన్ని ఇష్టంగా మార్చుకున్నప్పుడు అది ఎంత ఎక్సలెంట్గా మనని మీరు వండర్ఫుల్ అకౌంటబిలిటీ తోటి ఉన్నారు, బాధ్యతాయుతంగా ఉండటం, మీ గోల్ సాధించడానికి మీరు ఎంతో బాధ్యతాయుతంగా ఉన్నారు. అందుకోసం మీ ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా ఈ గోల్ గురించే మాట్లాడుతున్నారు. నీ గోల్ ఏంటి, నువ్వు ఎట్లా ఇది చేస్తున్నావు, దాన్ని ఎలా చదివావు, దీన్ని ఎలా చదివావు, ఇవే అడుగుతున్నారు.
ఫస్ట్ మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం, ఏది ఇంపార్టెన్స్గా మనం ఫస్ట్ ఇంపార్టెంట్ దేనికి ఇస్తున్నాం, ఏ సబ్జెక్ట్కి ఇస్తున్నాం, నిజంగా మనకు ఆ సబ్జెక్టే డౌన్లో ఉన్నామా మనం, అంటే తక్కువలో ఇంకా చదవాల్సింది ఎక్కువ ఉందా? ఒకవేళ మనము ఇంతకు ముందు అలా కాకుండా వేరే దానికి ఇస్తుంటే దాన్ని ఇప్పుడు చేంజ్ చేసుకోండి, ఇటువైపుకి తీసుకుందాం. కంప్లీట్గా ఎడ్యుకేషన్ మీద దాన్ని కేంద్రీకరించండి. ఎప్పుడైతే దీని మీద కేంద్రీకరిస్తామో ఈ చేంజ్ మేనేజ్మెంట్లో దీనికోసం ఎవ్రీడే ఈ విజువలైజేషన్ కోసం మనం ఇది రాత్రిపూట పడుకునే పోయే ముందు కూడా చేయొచ్చు. అప్పుడు చేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక 10 minutes invest చేయాలి దీనికోసం, ఎక్కువ అవసరం లేదు. 2 minutes ఏమో బ్రీతింగ్ని లాంగ్ బ్రీత్ తీసుకుని స్లోగా వదలాలి. ఆ తర్వాత ఒక 8 to 10 minutes visualisation చేయాలి. ఏదో పని అయిపోయింది అన్నట్టు కాకుండా దాన్ని ఫీల్ అవుతూ చేయాలి. మీరు ఎంతగా ఫీల్ అవ్వగలిగితే అది అంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం ఎవరినైతే క్షమాపణ కోరుకున్నామో వాళ్ళకి thanks చెప్పండి. ఎస్, అట్లాగే మనం ఇప్పుడు దాకా నెగ్లెక్ట్ చేసిన సబ్జెక్ట్ ఏది ఉందో దానికి క్షమాపణ చెప్పుకుని ఇప్పుడు మనకి వండర్ఫుల్గా అది వర్కౌట్ అవుతున్నందుకు thanks చెప్పండి. కంప్లీట్గా రిలాక్స్ అవ్వండి. మిమ్మల్ని మీరు అభినందించుకోండి. ఎందుకంటే మీలో ఏవి సరికాని ఉన్నాయో వాటిని వదిలించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. అలాగే ఏవి అవసరమో దాన్ని పెంపొందించుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు.
కంప్లీట్గా రిలాక్స్ అవ్వండి. టోటల్గా రిలాక్స్ అవ్వండి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. చేతులు రెండు విడదీసి కళ్ళ పైన ఉంచండి. 5, 4, 3, 2, 1, 0.